Village agriculture assistant, village horticulture assistant అంతే ఉన్నారు. ఫిషరీస్ ఏహెచ్ లేరు కదా, రైట్. సో మనకు ఉన్నటువంటి సచివాలయాలు 400,
10 సార్.
410. ఇందాక జేడీ గారు చెప్పినట్టు ఇప్పటికే మీకు 4 ఇయర్స్ నుంచి కాస్త ఎక్స్పీరియన్స్ వచ్చింది. కాస్త అనేదానికంటే ఎక్కువగానే వచ్చింది. You are dealing with ఈ పంట మొబైల్ అప్లికేషన్ లాస్ట్ 4 ఇయర్స్. ఈ పంట మొబైల్ అప్లికేషన్ అనేది ఒక రకంగా రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి, ఇప్పుడు కూడా అదే పేరుతో పిలుస్తున్నామా?
30వ తారీఖు నుంచి సెప్టెంబర్ 1, 2 తారీఖులో చిన్న పీపీటీ తయారు చేశాం సార్. ఈ ఇన్ఫర్మేషన్ ని తమరికి తెలుసు. నెక్స్ట్ సార్, దీంట్లో ఈ ఆగస్టు 30 తారీఖు నుంచి 1వ తారీఖు వరకు సుమారుగా 4391 mm రెయిన్ఫాల్ అనేటటువంటిది మనకి రికార్డ్ అయితే యావరేజ్గా మనకి 175 mm అనేటటువంటి.
మీరందరికీ క్షుణ్ణంగా అవగాహన వచ్చింది. ప్రతి సర్వే నెంబర్లోకి లేదా ప్రతి ల్యాండ్ హోల్డింగ్లోకి, ఒక ఫార్మర్ యొక్క ల్యాండ్ హోల్డింగ్లోకి మీరు వెళ్ళిపోయి ఆ మొబైల్ అప్లికేషన్లో మీకు ప్రీ పాపులేటెడ్ ఉంటుందా, ఆయన పేరు ప్రీ పాపులేటెడ్ డేటా వస్తుందా, ఆ సర్వే నెంబర్ ఓనర్ ఎవరు అనేది ప్రీ పాపులేటెడ్ డేటా వస్తుంది. సో ఈ పంటలు అదే మొబైల్ అప్లికేషన్లో మీకు ప్రీ పాపులేటెడ్ డేటా వస్తుంది. ఆ ప్రీ పాపులేటెడ్ డేటాలో మిగతా కాలమ్స్ అన్ని మీరు ఫిల్ చేస్తారు. ఏంటి ఆ కాలమ్స్ అంటే, అడంగల్లో ఏదైతే కాలమ్స్ ఉంటాయో సేమ్ ఏం పంట వేసుకున్నాడు, తనకున్న ఎక్స్టెంట్లో ఏమైనా 2-3 పంటల్ని వేశాడా, ఒకటే పంట వేశాడా, ఏ సీజన్లో ఏ క్రాప్ వేసుకున్నాడు, ఒకవేళ ఏమైనా ఆయన సిసిఆర్సి కార్డు లాంటిది ఇచ్చి ఉంటే కౌలుదారు ఏమైనా వచ్చాడా, ఇవన్నీ మీరు రికార్డ్ చేస్తూ ఉన్నారు. మీ డేటా అనేది మనకు గవర్నమెంట్కి అండ్ ప్లానింగ్కి చాలా బాగా ఉపయోగపడతా ఉంది. ఎకరాకి 10,000కు మించి మిగలడం లేదు మొత్తం ఖర్చులన్నీ పెట్టుకున్న తర్వాత. అదేవిధంగా మిగతా రైతుల్ని కూడా మనం చూస్తే ఒక్కొక్కసారి మార్కెట్లో ధరలు చాలా ఫ్లక్చువేషన్ ఉంటాయి, స్టోరేజ్ ఫెసిలిటీ లేదు, మార్కెట్కి సరైన మార్కెట్ ఫెసిలిటీ, ఇలాంటి రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇన్స్టిట్యూషనల్ మొబైల్ అప్లికేషన్ వల్ల మీరు చేస్తున్న పని వల్ల ఒక మంచి డేటా మాత్రం వస్తా ఉంది, ఒక మంచి డేటా అనేది బయటకు వస్తా ఉంది. మరి ఆ డేటాని మనం ప్రభుత్వాలు ఈ విధంగా రైతులు ఏదైతే డిస్ట్రెస్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి నగదు బదిలీ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా స్కీమ్స్లో కావచ్చు, అట్లాంటి స్కీమ్స్లో మనం చాలా ఫాస్ట్గా వాళ్ళకి రిలీఫ్ ఇవ్వడానికి అవకాశం వస్తుంది.
నా కొంచెం వెనకుండా నా కొంచెం వెనకుండా.
చేతులు రైట్ రైట్.
ఏం రేట్ ఇస్తారు వీళ్ళు? మూడు కొటేషన్లు ఇస్తాం. ఉన్నాయి, ఒకటి తీయండి. బాగుంది ఇది. ఇదంటే బాగా వంగి చేయాలి కదా ఇది.
ఇంకోటి గంతులు ఉన్నాయి సార్.
మరి
జెన్యున్ నాకు ఇది రాలేదు. Water maybe sir, water already I think 2 trucks మనం in the village.
నాకు పంపారా? ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ? మీదేనా? ఇప్పుడు భోజనాలు ఏ ఊరికి పోతున్నాయి అవి?
సార్, అది ఈపూర్ లంక వెళ్తుంది సార్. అది
ఈ ఊర్లో ఎవరు వచ్చారు అక్కడ నుంచి?
ఈపూర్ లంక అంటే ఇప్పుడు మన విఆర్ఓ గారు ట్రాక్టర్ పంపించారు సార్.
వెళ్ళిపోతే ఎక్కడ పోయి పెట్టేసుకుంటారు, అది జరగకూడదు.
ఫోన్ నెంబర్ చేసేవారు.
విలేజ్ స్పెషల్ మీకు చెప్తున్నా, మీ తర్వాత వచ్చే వాళ్ళకి కూడా చెప్పండి. విలేజ్ స్పెషల్ ఆఫీసర్ కానీ లేదా పంచాయతీ సెక్రటరీ కానీ వచ్చి నాది పలానా గ్రామము, నేను డ్యూటీలో ఉన్నాను, సంతకం పెట్టి ఆయన డ్యూటీ ఒరిజినల్ డ్యూటీ ఎక్కడో కూడా రాసి చూపించి సంతకం పెట్టి తీసుకుని వెళ్ళాలి. Okay right.
MDO గారు మాట్లాడారు సార్.
ఇప్పుడు అది ఈపూర్ లంకనా?
ఈపూర్ లంక.
ఇది ఏ రోజు రాలేదు. ఎన్ని సంవత్సరాలు? 167 సంవత్సరాల కాలంలో ప్రకాశం బ్యారేజ్ పుట్టిన కాడి నుంచి ఈ రోజు దాకా ఈ వరద రాలేదు. ప్రకృతి ప్రకోపంతో మన మీదకి వస్తే మరి ఏనాడో కట్టినటువంటి కరకట్టలు అలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా నిలబడి ఈ డిపార్ట్మెంట్లు, ప్రజాప్రతినిధులు అందరూ కష్టించి పనిచేసి ఒక కమిట్మెంట్తో చేయడం వల్ల ప్రాణ నష్టాన్ని అసలు లేకుండా చేసుకొని ఆస్తి నష్టాల్ని అతి తక్కువగా ఉండేటట్టు చేసుకొని మనం బయటపడ్డాం. కాదు, ఎవరు ఏ పని చేసినా ప్రజా సంతృప్తి అనేది కొలమానం. ప్రజా సంతృప్తి లేని పని మనం సరైన సమయంలో జరగాల్సిన దాన్ని ఆలస్యం చేస్తే సంతృప్తి లేదు. మనం చేసేది చిరునవ్వుతో చేయకపోతే సంతృప్తి లేదు. మనం కసురుకొని అవతలని కోప్పడితే, విసుక్కుంటే సంతృప్తి లేదు. మనం చేసే సేవ చిరునవ్వుతో చేస్తూ, మనము సిన్సియర్గా చేస్తూ, కమిట్మెంట్తో చేస్తూ, ఒక దైవ కార్యంలా అనుకొని మనం చేస్తేనే ఇలాంటి కార్యక్రమాల్లో నుంచి మనం తక్కువ నష్టంతో రాష్ట్ర ప్రభుత్వం, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఇచ్చిన మోటివేషన్, ప్రాణాపాయం జీరో ఉండాలి, ఆస్తి నష్టాల్ని మినిమైజ్ చేయాలి అనే లక్ష్యంతో మనం పని చేయాలంటే ఈ క్వాలిటీలతో క్రమశిక్షణ ఉండాలి, సమయపాలన ఉండాలి, మనం అనుకున్న సమయానికి అనుకున్న చోటికే రావాలి, అక్కడ కమిట్మెంట్తో ప్రజలకి చిరునవ్వుతో మనం సేవ చేయాలి, వాళ్ళందరి సంతృప్తిని మనం తీసుకొని మనం వెళ్ళాలి. బట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సుమారు 250 మంది అటెండెన్స్ వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. మరి మిగతా వాళ్ళు కూడా రావాల్సింది, వాళ్ళని వెంటనే ఈ రోజే రావాలి. తక్షణమే మీరందరూ మీకు కేటాయించిన గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు, గ్రామ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు అందరి యొక్క సహకారంతో, కోఆర్డినేషన్తో చక్కగా పనిచేసి అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో మరింత మెరుగ్గా సేవ చేశామనేటువంటి పేరు మనందరికీ వచ్చేలాగా మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మీరందరూ కూడా కమిట్మెంట్తో పనిచేస్తారని నమ్మకంతో నేను మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.